హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూటి గొర్రెలు బ్రదర్. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఇంకొక నెల 2 నెలల టైం వరకు మనకి పిల్ల గొర్రెలు అనేది తగలవు. ఎందుకంటే మ్యాక్సిమం మనకి సూటి గొర్రెలు అనేది మార్కెట్లోకి వస్తుంటాయి. ఆ రేట్లు కూడా గొర్రెల బట్టి అనేది రేటు ఉంటుంది. మార్కెట్లో గొర్రెల రేట్లు కొంచెం తగ్గాయని చెప్పుకోవాలి. ఈ వారం మనకి మార్కెట్లో గొర్రెలు సూటి గొర్రెలే ఉంటాయి. మ్యాక్సిమం పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి మార్కెట్లో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ కూడా పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి మార్కెట్లో దొరకవు. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి సూటి గొర్రెలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారని చెప్దాం. ఇంకా పిల్ల తల్లి గొర్రెలు కావాలంటే ఇంకొక నెల 2 నెలలు అనేది టైం పడుతుంది మ్యాక్సిమం మనకి. ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు, అక్కడ ఇప్పుడు కొన్ని ఈనడానికి స్టార్ట్ అయింది. అంటే ఇంకొక నెల 2 నెలలు అయితే మనకి పిల్ల గొర్రెలు అనేది సన్న పిల్లలే దొరుకుతాయి, ముదురు పిల్లలు అనేది దొరకవు మనకి. కాబట్టి మ్యాక్సిమం గొర్రెల్లో ఎక్కడైనా పల్లెల్లో కానీ ఎక్కడైనా సరే సూటు మీద ఉండే గొర్రెలే ఉంటాయి. ఇంకా రేట్లు కూడా సూటు మీద ఉంటాయి కాబట్టి మనకు కొద్దిగా రేట్లు గొర్రెలు బట్టి అనేది రేట్లు ఉంటాయి. ఇక్కడ కట్టకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకు వస్తుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు మీకు అక్కడ రేట్ అనేది మారుతుంది. అంతేగాని గూడూరు మార్కెట్లో 25,000, 30,000 అమ్ముతున్నాయంటే అంత దూరం కాదన్న. ఇక్కడ సెలెక్ట్ పరంగా కట్ట మీద ఒక 10, 5 తీసుకున్నప్పుడు 30,000 కూడా అమ్ముతాయి. అలా కాకుండా కట్ట మీద కొన్నప్పుడు నీకు 25,000, 24,000 మీద కూడా మనకి మార్కెట్లోకి దొరుకుతున్నాయి. కాబట్టి కావాలనుకునే వాళ్ళు మార్కెట్కైనా రావచ్చు, లేదు పల్లెల్లో కావాలంటే పల్లెల్లోకైనా రావచ్చు. ఇవాళ మార్కెట్లో మనకి రేట్లు అయితే కొద్దిగా లేవనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఏమైనా కొనుగోలు జరిగాయేమో చూద్దాం, లేదంటే ఉండే కట్టలు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ప్రతి కట్ట అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. మరి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ఏమైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. స్టార్టింగ్లో ఒక చిన్న కట్ట ఉంది ఇక్కడ. ఈ కట్ట అనేది మనకి ఒక చిన్న కట్ట ఉంది, పెద్ద కట్ట అయితే కాదు. అంతా ఒక 17, 20 గొర్రెలు లోపలే ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఒక 20 గొర్రెలు మాత్రమే ఉంటాయి, 20 లోపలే ఉంటాయి, 20 కూడా లేవు ఇక్కడ నాకు తెలిసినంత వరకు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. తర్వాత ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది, ఆ రేట్ అనేది మనం చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఒక 6 పళ్ళ మీద, 4 పళ్ళ మీద కూడా బొంతులు అనేది ఉన్నాయి. ఏమన్నా అమ్మేసారా, ఈయన తెచ్చిందా?
అమ్మేసాం సార్.
అమ్మేసా. ఎన్ని ఉన్నాయని?
17 ఉన్నాయి.
17 ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
26,000.
జత 26,000 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి చిన్న కట్ట, ఒక 17 గొర్రెలు మాత్రమే ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఒక 24, 25 అనేది జోడి అనేది రావచ్చు. ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కూడా మనకి ఏం చెప్తున్నారో ఏం చేద్దాం. మ్యాక్సిమం సూటు గొర్రెలే ఉన్నాయి. ఇది కూడా ఏమన్నా కూర్చో ఉండవే, వ్యాపారమే లేదంటవా?
ఏమి వ్యాపారమే లేదు.
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
29. ఏం చెప్తున్నావు జత? నువ్వేం చెప్తున్నావా? 25,000 చెప్తున్నావు నువ్వు, వాళ్ళు 22,000 అడుగుతున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 29 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద అనేది కనిపించలేదు కానీ 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది ఎక్కువ ఉన్నాయి. అవి జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ చెప్పుకోవాలంటే గూడూరు మార్కెట్లో కొంచెం గొర్రెల రేట్లు అనేది తగ్గినాయని చెప్పుకోవాలి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు కొనుగోలు అనేది పెద్దగా లేదు. ఒకవేళ ఉన్నా కూడా 5-10 మాత్రమే, కానీ కట్టలు కొనే వాళ్ళు మాత్రం ఎవరో కనిపించడం లేదు. ఏమయ్యా, కట్టలు కొంటున్నారు సంతలో? కట్టలు ఆడుకుంటున్నారు, కట్ట మీద ఒక 5-10 కొంటున్నారు.
ఏదైనా కట్టలు కొనేవాళ్ళు
ఏం పెద్దగా ఏం కనపడలేదే.
కొన్నారు.
ఉదయం కొన్నారా?
కట్టలు కొనుక్కున్నారు.
అనేని ఎన్ని ఉన్నాయా?
52.
52. ఏం చెప్తున్నావు జత?
జత 24,000 చెప్తాం.
జత 24,000 చెప్తున్నావు. బేరాలు ఎవరు కట్ట మీద, అదేలే కట్ట మీద.
కట్ట మీద. కట్ట మీద.
ఇంకేరుకుంటే వేరే రేటు ఉంటుంది. ఎన్ని 30 ఎన్ని ఉన్నాయి కట్ట? 52.
52.
52. పిల్లలు లేదా సూటి లాజూటి గొర్రెలు.
అన్నీ సూర్యులు.
ఓకే, నీ కట్ట మనకి 52 గొర్రెలు ఉన్నాయి. లాజూటి గొర్రెలు ఒక 2 నెలలు 3 నెలలు అయినా టైం పడుతుంది. లాజూటి కట్ట 52 గొర్రెలు జోడి వచ్చి మనకి 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అంతా ఒక 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద ఏమా. ఓకేనా? మార్కెట్లో అయితే మనం చెప్పుకోవాలంటే కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పాలి. ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు ఏదైనా కట్ట మీద అనేది జరుగుతున్నాయి అంటే కానీ ఉదయాన్నే ఏమైనా జరిగాయేమో కానీ ఇప్పుడైతే మాత్రం సెలెక్ట్ పరంగానే అడుగుతున్నారు. అక్కడ మా అన్న పెదమ్మ కొడుకు, ఆయన పెద్ద వ్యాపారస్తుడు, ఆయన దగ్గర నేను వ్యాపారం నేర్చుకునింది. ఆ కట్ట మా అన్న వాళ్ళు అడుగుతున్నారు బేరం. మా పెదమ్మ కొడుకు ఆయన ప్రతి వారం వస్తాడు. ఆయన దగ్గర నేను వ్యాపారం అనేది స్టార్ట్ చేసి నేర్చుకునింది. ఈ స్టేజ్కి వచ్చానంటే ఆయనే చెప్పుకోవాలంటే ఆయన ద్వారానే నేను వ్యాపారం నేర్చుకున్న తర్వాత వచ్చేసి యూట్యూబ్ ఛానల్ అనేది నా సొంతంగా నేను స్టార్ట్ చేశాను. మా నా పిల్లలు అదే ఈ గొర్రెలు కట్ట అడుగుతున్నాడు మా అన్న. ఆయన ఎంత కడుగుతున్నాడు ఏంటి, ఈయన కొని కొన్ని రోజులు ఆపి అమ్ముకుంటాడు ఆయన, అందుకని అది బేరం చేస్తున్నాడు ఆయన. సరే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేటుకి అడుగుతున్నాడు, వాళ్ళు ఏ రేటు చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఏమైందా? రా, ఎన్ని ఉన్నాయ్యా?
ఎలా ఎన్ని గొర్రెలు ఉన్నాయా? 23 గొర్రెలు ఉన్నా.
ఏం చెప్తున్నంట
వాళ్ళు చెప్తారు, మేము 18.5కి అడుగున్నాం. అవి వాళ్ళు ఈడులే,
నువ్వు? 18.5కి అడుగుతుండవు. వీళ్ళు ఎంత మీద ఉండరా?
వాళ్ళు 19లో ఉండరు.
500 కదా, ఇంకా 500 మీ మధ్యలో.
500.
18,000 మీద రా. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 19 గొర్రెలు. ఎన్ని? 19? ఎన్ని గొర్రెలు శ్రీయన్న? ఎన్ని? 23 గొర్రెలు. ఓకే, నీ కట్ట మనకి 23 గొర్రెలు అనేది ఉన్నాయి. జోడేసి వాళ్ళు మన 19,000 మీద ఉన్నారు. మా అన్న వాళ్ళు వచ్చేసి 18,000 మీద ఉన్నారు. 1000 రూపాయలు డిఫరెంట్ అయితే ఉంది. ఇంకా బేరం చేసుకుంటే ఒక 100 200 వేస్తే అయిపోతుంది బేరం. 1000 రూపాయలు డిఫరెంట్ బేరం ఉంది. 19,000 మీద గొర్రెలు ఉన్నారు. మా అన్న వాళ్ళు వచ్చేసి 18,000 మీద అడుగుతున్నారు. గొర్రెలు అనేది లేతపాటే, కథ కొంచెం బలాలు తక్కువ. 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అన్ని కలిపి అయితే ఉన్నాయి. లేజూటి గొర్రెలు ఇప్పుడే ఈనేటి కాదు, దగ్గరలో కాదు, కొన్ని కొదం పాటు ఉన్నాయి, కొద్దిగా లేటుగా ఈనతాయి కట్ట.
ముగ్గురా?
ఓకేనే, చూద్దాం మనం. ఇంకా 2-3 కట్టలు అయితే ఉన్నాయి ఇక్కడ. కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి, కొనుగోలు లేవు. ఎక్కడ కొనుగోలు లేకే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి చెప్పుకోవాలంటే. ఏమన్నా నీ సాయే చూపిస్తున్నా. ఏ మార్కెట్ డల్లుగా ఉన్నాయి ఎందుకు? ఆ థమ్స్అప్ తెచ్చుకొని దాంట్లోకి ఇంకేమన్నా అలవాటు లేదు కదా?
ఎందుకు లేదు ఇంకేనా?
ఉందా? అదే ఎన్ని అమ్ముకొని పోయినాక తాగేసి అయితే.
ఏడే కొన్నాను అమ్మడి సిని పెట్టి.
<laughs> ఏడగున్నా? ఏ మనయనియా? ఎన్నియా?
20.
20. ఏం చెప్తున్నా
ఎందుకు ఏదో ఆ పిల్లడు పోతుంది.
చెప్పులే. ఆయన్నే పెడతాం, ఆయన్నే పెడతాం. ఏ రేటు చెప్తున్నా?
బాగా పెట్టు.
ఏ రేటు చెప్తున్నా?
26.5.
ఆయన 20, నువ్వు 26.5 అంటే ఆయన 25.5 అంటే. సరే, 5.5 వెయ్యి పెట్టానా, 6,000 పెట్టానా?
5.5 పెట్టు. 5.5 పెట్టు.
5.5 వెయ్యి పెట్టా.
ఫోటో బాగా.
బాగా తీసానా? ఏం పేరు చెప్తే కదా?
అశోక్.
అశోక్. పెళ్ళైందనా?
వందారపు అశోక్.
పెళ్ళైందా?
పెళ్ళి ఉంది.
ఒక్కసారేనా? 2 సార్లు అయిందంట. అయ్యో. ఓకే, నీ కట్ట మనకి 20 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 20 గొర్రెలు సూటి లాజూటి గొర్రెలు. జోడి వచ్చి మనకి 25,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, మార్కెట్లో చెప్పాలంటే చాలా వరకు అయితే ఇంకా ఆ కట్ట కూడా చూపించాను మీకు. 52 గొర్రెలు జోడి వచ్చి మనకి 24,000 అని చెప్తున్నారని. మార్కెట్లో కొనుగోలు పెద్దగా లేదన్న చెప్పాలంటే. ఆ రేట్లు అయితే కొద్దిగా అప్పటికి ఇప్పటికి కొద్దిగా రేట్లు అయితే కొద్దిగా రేట్ల పరంగా తగ్గినాయి అని చెప్పుకోవాలి. కట్ట మీద అయితే మనకి 24, 25 గొర్రెలు బట్టి అనేది రేటు వస్తుంది. ఇంకా మనకు సెలెక్ట్ పరంగా 5, 10 అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. ఇంకా రేట్లు అడగడానికి కూడా ఇక్కడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట అయితే రేట్ అడగదాం. తర్వాత వచ్చేసి వీడియో అనేది ఆఫ్ చేసేదానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇక్కడ మనకు రేట్లు చెప్పడానికి కూడా ఇక్కడ గొర్రెలు అమ్మలేదు కాబట్టి మనం అడగడానికి కూడా బాగోదు. ఎందుకంటే గొర్రెలు అమ్ముతుండి ఎన్ని అమ్మారన్నా ఏం రేట్ చెప్పారన్నా అని అడిగినా బాగుంటుంది. ఉదయం నుంచి వాళ్ళు నిలబడి నిలబడి రేట్లు చెప్పి చెప్పి చికిత్స చేస్తుంటారు, వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంటుంది. ఈ టైంలో మనం వెళ్ళి ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా ఎన్ని పిల్లలు ఉన్నాయంటే చెప్పేదానికి ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి. ఉదయాన్నే అయితే మనకి చెప్తారు కూడా, ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఈ రేట్ చెప్తున్నాం, ఇన్ని గొర్రెలు అమ్మాం అనేది కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. కానీ ఈ టైంలో వెళ్ళి అడగడం కూడా కరెక్ట్ కాదు. ఓకే, ఇక్కడైతే ఏమన్నా బాగున్నావా? అమ్మేసినవా?
ఏడేం అమ్మలేదా, మేము అమ్మిని అని చెప్పడంలే, మార్కెట్లో అమ్ముతున్నాయని చెప్పడంలే. ఏడు అమ్మితే అమ్మిని చూపియాలి కదా మేము. అయ్యా మేము అవి పెట్టం, ఏవో 50,000 60,000 ఏదైనా అమ్మితే ఒక జత రెండు జతలు అమ్మితే అవి అమ్మిన చెప్తాం, కానీ కట్ల మీద అమ్మడం లేదు కదా. అదే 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 నేను అనేది లేనప్పుడే చెప్పాలా. ఎన్ని ఉన్నాయన్నా?
24.
24,000. 20 గొర్రెలు ఉన్నాయా?
24 జీవాలు.
24 జీవాలు ఉన్నాయి. ఎంత చెప్తున్నావు జత?
31.
31,000 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి 24 గొర్రెలు ఉన్నాయి కదా. ఈ కట్ట అనేది మనకి 24 గొర్రెలు ఉన్నాయి. జత అనేది మనకి 31,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మార్కెట్లో చాలా వరకు ఇంకా ఇలాంటి పిల్లలే వస్తాయి. ఇప్పుడు గొర్రెకు ఒక పిల్ల అనేది దొరకవు మనకి. ఇంకంతా ఒక వారం 10 రోజులు ఈ నెల నుంచి స్టార్ట్ అవుతాయి గొర్రెలు అనేది ఈనేదానికి ఈ నెల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకొక నెల 2 నెలలు అయితే మొత్తం మార్కెట్లో కూడా ఇలాంటి పిల్లలు అనేది గొర్రెకు ఒక పిల్ల అనేది మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఈ టైంలో మనకి పిల్ల గొర్రెలు అనేది దొరికేది కష్టం కాబట్టి అర్థం చేసుకోండి. చాలా వరకు మార్కెట్ చాలా తక్కువ కట్టలే వచ్చినాయి. సేల్ అయినా ఎందుకు ఉదయాన్నే ఏమైనా జరుగుంటే జరుగుండొచ్చు, ఉదయం తీసుంటే బాగుండేది. టైం మనకి ఇప్పుడు 10 అవుతుంది. ఈ టైంలో మన వీడియో తీయడం కూడా కరెక్ట్ కాదు, కానీ మార్కెట్లో కొనుగోలు ఉంటే అప్పుడే అర్థమైపోద్ది. కొనుగోలు లేవు, కానీ అందువల్లే మార్కెట్లో రేట్లు గొర్రెలు బట్టి రేట్లు ఉన్నాయి. పెద్దగా కొనుగోలు అయితే లేవు, రేట్లు కూడా భారీగా అయితే ఏం లేవు. గొర్రెల రేట్లు అప్పటికి ఇప్పటికి చాలా రేట్లు అయితే తగ్గాయనే చెప్పుకోవాలి. ఇది వచ్చేసి మనకి 24 గొర్రెలు జోడి వచ్చి మనకి 31,000 అనేది చెప్పారు. బేరం చేసుకుంటే ఒక 27, 28 ఆ మధ్యలో రావచ్చు. సైజు గొర్రెలు మనకు వచ్చేసి 6 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉంటాయి. ఇలాంటి పిల్లలు అనేది ఇంకొస్తాయి మనకి. గొర్రెకు ఒక పిల్ల అనేది దొరికేదానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వారం మనకు ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తా. ఇక్కడ కట్టాలు కొంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి 24, 25 వేలకు అనేది జోడి అనేది వస్తాయి. ఇంకా సెలెక్ట్ పరంగా 5, 10 తీసుకుంటే 20 అట్లా తీసుకున్నప్పుడు రేట్ అనేది మనకి 28,000, 30,000 అనేది కొంటున్నారు మన వాళ్ళు. అంతేగాని ఇక్కడ కట్టల కట్టలు 30,000, 28,000 అట్లా అనేది అమ్మడం లేదు. కాబట్టి అర్థం చేసుకోండి. మార్కెట్లో అయితే కొనుగోలు అయితే పెద్దగా లేవు, ధరలు కూడా పెద్దగా లేదనే చెప్పుకోవాలి. పల్లెల్లో కూడా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మార్కెట్కి రావాలంటే బుధవారం గురువారం కాల్ చేసి మార్కెట్కి వచ్చేదానికి ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.